అంటే ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి తీసుకెళ్తే ఆయన అక్కడ చైర్ కూర్చుని ఆయన ఏదో అలా ఏదో చదువుకోవడం ఏదో చేస్తున్నాడు. ఆయన వెనకాల సినిమాలు అవార్డులు ఏవో ఉన్నాయి. ఆయన్ని దూరం నుంచి చూసా. పరిచయం చేయనంటే వద్దు వద్దు వద్దులే బాబు, మళ్ళీ భయం వేసింది పరిచయం ఇప్పుడు వెళ్ళి ఎందుకని. ఫస్ట్ నేను ఆయన అలా చూశాను నేను.
సార్ అన్నిటికన్నా గొప్ప విషయం అంటే మళ్ళీ ఈడియట్ దగ్గర వస్తున్నాను నేను, ఎందుకంటే ఆ సినిమా మమ్మల్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది, ముఖ్యంగా నన్ను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. అంటే క్యారెక్టరేషన్తో సినిమా చేయడం అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయింది. అంటే అంతకుముందు స్టార్ట్ అయి ఉండొచ్చు, కానీ మాకు మా జనరేషన్కి ఓ క్యారెక్టర్తో మొత్తం సినిమా తీసేయచ్చు అనే ఇన్స్పిరేషన్ మాత్రం డెఫినెట్గా మీరే స్టార్ట్ చేశారు.
అవును, చూసే
We followed. అందులో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ సార్ ఇప్పటికి నాకు ఆశ్చర్యం ఏంటంటే, ఒక మంచోడు, ఒక మంచి పోలీస్ ఆఫీసరు, నిజాయితీ గల పోలీస్ ఆఫీసరు, ఒక మందు షాపు క్లోజ్ చేసి ఏం చేస్తాడు, ఎప్పుడో చేసిన కానిస్టేబుల్ని పలకరిస్తాడు, ఎలా ఉన్నావు సార్ అంటాడు, నిజంగానే మంచోడు.
పలకరిస్తాడు, ఎలా ఉన్నారు సార్, రెస్పెక్ట్ ఉంటుంది.
అలాంటి ఒక విషయంలో కలిగితే బ్యాడ్ అయిపోతాడు.
అవును
అసలు ఎలా కన్విన్స్ చేశారనేది నాకు తెలిసి ఇంతవరకు నేను చూసిన సినిమాలో కానీ, ఎప్పుడు అది హిందీ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, ఇంతవరకు అలాంటి క్యారెక్టర్ నాకు కనిపించలే.
అవును
ఒక మంచోడిని ఓపెన్ చేసి వాడిని విలన్ చేయడం అనేది ఇంతవరకు జరగల.
అవును
అది మీకు బాగా మెచ్యూరిటీ వచ్చినప్పుడు చేశారా కూడా కాదు, మీరు వెరీ బిగినింగ్ ఆఫ్ the కెరియర్లో రాశారు.
చేశాను.
సో ఆ కన్విక్షన్ ఎట్లా కుదిరిందని ఇంకా అర్థం కాదు నాకు.
అది నిజంగా నాకు అర్థం కాదు. కానీ యాక్చువల్ ఆ క్యారెక్టర్ మంచి క్యారెక్టర్, బ్యాడ్ క్యారెక్టర్ కాదు. వీడు ఆర్గెంట్గా ఉండి వాడు కమిషనర్ అయినా సరే ఆడు ఇష్టం మాట్లాడి వాడిని చంపేద్దామని అనుకుంటే వాడు సేమ్ డిపార్ట్మెంట్ వాడు కొడుకు, వాడికి తాట తీయాలని ఈ చేతుల్లో లేకుండా ఎవడో రౌడీలు హైర్ చేసి ఈయన్ని కొట్టిస్తాడండి.
కొట్టేశాడు. అవును, కొట్టేశాడు.
హెల్ప్లెస్ అంటే తను కూడా హెల్ప్లెస్ ఫీల్ అవుతాడు.
హీరో కూడా అంటాడు, ఏ మీ అమ్మాయి వెంటబడ్డాను అందుకు కొట్టానని చెప్పు ఓకే, కానీ గంజా కోసం కొట్టొద్దు, నేను అది మళ్ళీ సప్లై చేశాను, ఈ సప్లై చేశాను కొట్టద్దు అంటాడు.
కొడితే ఓకే, వేరే అయ్యా నో, అది ఈవెన్ బద్రీ సినిమా చూడు, ఫస్ట్ సినిమా బద్రి, ప్రకాష్ రాజ్ విలన్లా కనిపిస్తాడు.
అవును, కానీ విలన్ కాదు.
వాడు మంచోడు, ఈ అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి యాక్చువల్లీ మీరు ఆలోచించండి, వాడు ప్రొటెక్టివ్ బ్రదరు, చెల్లి అంటే చాలా ఇష్టం, ఎవడికో మంచోడికి ఇచ్చేద్దాం అని అనుకుంటుంటాడు.
అవునవును, అసలు ఆ పాయింట్ ఆఫ్ అవును అవును అవును.
వీడు వేరే ఎఫ్ఐఆర్ పెట్టుకొని వాడు వీళ్ళ చెల్లిని గెలుగుతాడు. ప్రకాష్ రాజ్ కరెక్ట్ ఉంటుంది అందులో కూడా.
రెండు సినిమాలు కూడా కత్తి మీద సామినే, వెరీ ఎడ్జీ మూవీస్.
అవును అవును,
రెండింటిని కన్విన్స్ చేయడం కూడా చాలా కష్టం.
కష్టమే.
మధ్యలో కూడా అది ఫస్ట్ టైం మామూలుగా ఇద్దరు అమ్మాయిలతో ఒకేసారి ప్రేమలో ఉండడం అనేది, అరే అది సరయు రా అని అంటాడు, ఇది ఈ అమ్మాయి తినము ఈ అమ్మాయి గురించి చెప్తాడు. సో ఇద్దరి మధ్య అసలు చాలా బ్యూటిఫుల్ అండి అసలు రెండు కథలు కూడా చాలా కొత్తవి, రెండు చాలా కొత్తవి అండి.
కొత్తవే అవి నిజంగా.
అంటే ఇప్పుడు మళ్ళీ చూస్తే అంటే ఇంకొకసారి చూడాలి మళ్ళీ, అంటే how you convince అనేది ఎట్లా ఆడియన్స్ ఎలా కన్విన్స్ అయ్యారు అసలు ఇద్దరు మంచోళ్ళని తీసుకొచ్చి.
కరెక్ట్.
అంటే ప్రకాష్ గారి క్యారెక్టర్ ఇంకా బాగా ఇన్ఫ్లుయెన్స్ ఎందుకు ఉండిపోయిందంటే నాకు, అంటే నిజంగా కూడా లైఫ్లో కనుక ఎంత మంచి అయినా సరే ఏదో ఒక విషయంలో కలిగితే బ్యాడ్ అయిపోతాడు వాడికి కావాల్సిన విషయంలో.
వాడి కూతురు అంటే ప్రాణం, ఎవడ యూజ్లెస్ ఫెలో పోకిరి ఎవడో వచ్చి గెలుగుతుంటే ఎలా ఉంటుంది, కొంత కోపం వస్తుంది.
కుదండి ప్రాణం అని. సరే, ఇలా మాట్లాడడం కుదిరింది కాబట్టి అడుగుతున్నా మిమ్మల్ని. ఇప్పుడు మాకంటే ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ రాలేదనుకోండి, ప్యానిక్ అయిపోయి ఇప్పుడు ఏం చేయాలి అర్థం కాదు. ఇంకా ప్యానిక్ అవ్వడం కన్నా ముందు ఇందాక చెప్పినట్టు క్యాన్సిల్ అయితే బాగుండు అనుకుంటా. సో ఇలా ఉంటుంది. సో ఆర్టిస్ట్ వచ్చేవారు వెయిట్ చేస్తాను, వచ్చిన తర్వాత కానీ షార్ట్ పెట్టలేను. సో ఆ విధంగా అంటే మీ నెంబర్ ఆఫ్ డేస్ అనేవి ఇప్పుడు పోకిరి అనే సినిమా 63 days,
85 అలాగే.
85 days. 85 days అనే ఒక పెద్ద కమర్షియల్ సినిమాకి పోకిరి ఆల్మోస్ట్ 3 hours long కదండి.
అవును, 245 అంతే అంత.
2 hours 2 hours 45 minutes ఎంతో, 2 hours 45 minutes cinema, action episodes ఉంటాయి, పెద్ద కథ, చాలా సీన్స్ ఉంటాయి.
అవును,
సో అంత కథని 85 days అనేది మీ యాక్షన్ తీసేస్తే ఒక 50 days కూడా ఉండదు నాకు తెలిసి, డైలాగ్ పోర్షన్ అంతా కూడా 30 days
30 days. ఇప్పుడు నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని సినిమాలు 30 days talkie.
talkie. So
action వల్ల కొంచెం లేట్లు అవుతుంది కానీ
how you manage sir? ఇప్పుడు ఎవరైనా ఆర్టిస్ట్ రాలేదు
ఆర్టిస్ట్ రాకపోయినా నేనేమి.
అంటే ఏదో ప్రాబ్లం, ప్రాపర్టీ రాలేదు, లేకపోతే ఈ లొకేషన్ సరిగా లేదో, ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు అవి కూడా మేనేజ్ చేసేసి తక్కువ డేస్లో సినిమా తీసేస్తున్నారు.
అవును,
సో how you manage అనేది అట్లా, how you plan అని.
నాకు ఏదన్నా రాలేదు, ఆర్టిస్ట్ రాలేదు, ఈ ఆర్టిస్ట్ లేకుంటే ఏం చేయాలి, లేదు వేరే వాళ్ళతో క్లోజ్తో స్టార్ట్ చేస్తా ఈ ఆర్టిస్ట్ వచ్చేంత వరకు, లేదు ఇతను సజెషన్ పెట్టి తీసేస్తుంటాను. ఒకవేళ లేదు ఆర్టిస్ట్ రానే రాడన్నారు,
సినిమా మార్చేస్తారా?
సీన్ మార్చేస్తా.
అంటే సినిమా మార్చేస్తే మరి కథ మారిపోద్దని భయం ఉండదా మీకు?
మారకుండా సీన్ మార్చేసి యాక్టర్ లేకుంటే ఏం చేయొచ్చు వెంటనే మళ్ళీ రాసేసి తీసేస్తుంటాను నేను.
మారకుండా మీరు నిజంగా అంటే మీకు ఒకవేళ సీన్ ఆర్టిస్ట్ రాకపోయినా టోటల్ కథలో కన్విన్స్ అయిపోతుందన్న అవుతుంది.
కన్విన్స్ అవుతుంది.
కానీ మీరు ఇప్పుడు మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు, లైగర్కి ముందు లైగర్ తర్వాత అని, ఇక ముందు సినిమాలు వేరేలా చేస్తానంటున్నారు. అంటే ముందు ముందు కూడా సినిమాలు ఇలా ఆర్టిస్ట్ రాకపోతే ఇలాగే చేసేస్తారా, లేకపోతే మీ పద్ధతి మార్చుకుంటారా?
అంటే నెగ్లిజిబుల్ అయితే అది నేను చేసేస్తాను
ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా. లేదు ఇంపార్టెంట్ అయితే మాత్రం డెఫినెట్గా వెయిట్ చేసి అండ్ బాగా తీద్దామని ఫిక్స్ అయ్యాను నేను. ఈవెన్ లైగర్లో కూడా మీరు సినిమా చూడండి, 2-3 సీన్లు ఎవరో యాక్టర్ లేకుండా నేను తీస్తాను. అదే యాక్టర్ రాకపోతే మీరు ఆ సినిమాలో తెలియదు అది ఏంటో.
అవును,
నేను చెప్పినా మీకు రేపు సినిమా చూసినా తెలియదు ఏంటో.
యాక్చువల్లీ మీ ఎడిట్ ప్యాటర్న్ కూడా అలాగే ఉంటుంది.
అవును.
మీరు ఎలాగైనా కట్ చేస్తారు ఈజీగా. ఫస్ట్ నుంచి స్టైల్ ఆఫ్ ఎడిటింగ్ కానీ స్క్రీన్ నేరేషన్ కానీ వేరే ఉంటుంది. సార్ అట్లా అంటే ఇప్పుడు సపోజ్
బట్ ఏదైనా ఇక్కడి నుంచి కొంచెం నేను నీలాగా కొంచెం ఓపిక్గా స్క్రిప్ట్ అది చేసి నేను డీటెయిల్గా బాగా తీద్దామని.
సార్ నేను మీలో తయారవుతాను, మీరు అలా అంటే మా ఇన్స్పిరేషన్ పోద్ది.
ఇప్పుడు సపోజ్ ఆర్టిస్ట్ నేను ఇలా చేయనంటాడు, ఇలా చేస్తానంటాడు, ఒక ఆర్టిస్ట్ ఇలా అంటాడు, ఒక ఆర్టిస్ట్ ఇలా అంటాడు. సో ఇలాంటివి మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఈ డైలాగ్ కరెక్ట్గా నేను చెప్పానంటారు, ఇట్లాంటప్పుడు how you deal?
ఒక్కొక్కసారి యాక్టర్ అది నాకు అలాంటి ఎప్పుడన్నా చాలా రేర్గా తగులుతుంటే, ఎందుకంటే ఎనీ యాక్టర్ వాడికి సెన్సిబిలిటీ ఉంటుంది. ఆ సెన్సిబిలిటీ దాటి ఏదన్నా డైలాగ్ వస్తే అది పర్ఫామ్ చేయలేరు. సో అలాంటివి ఏమన్నా ఉంటే నేను డెఫినెట్గా తీసుకుంటాను. ఒకవేళ ఈ మాటలు అనడం వల్ల తనకి ఏమన్నా ఇబ్బంది అయిపోయారు, ఆ మాట మార్చడం ఇలాంటివన్నీ నేను తీసుకుంటాను డెఫినెట్గా. అలాగే ఎనీ యాక్టర్ ఏదన్నా ఓ బెటర్మెంట్ ఏదన్నా చెప్తే డెఫినెట్గా
మరి ఇన్కార్పొరేట్ చేస్తారు మీరు,
not only actor అయినా అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు చెప్పినా మనకంటే ఆడు బెటర్ చెప్పినప్పుడు తీసుకుంటే తప్పే ఉంది. అది సినిమాకి చాలా హెల్ప్ అవుతుంది తప్ప.
హెల్ప్ అవుతుంది అప్పుడు. ఏదైనా క్రియేటివిటీనే కదా, అదే క్రియేటివ్.
అంతే.
అంటే ఒక డైరెక్టర్కి మందు అంటే ఆల్కహాల్, సిగరెట్ ఎంతవరకు అవసరం అంటారు? అంటే how you manage?
అవి అవసరమే లేవు.
అంటే
బట్ చిన్నప్పుడు తిరిగిన ఎడవ తిరిగిన వాళ్ళు అలవాట్లు అవుతాయి అంతే.
అంతేనంటారా? అంటే డైరెక్టర్ వాళ్ళని కంపల్సరీ తాగాలంటారా? అట్లా ఏం లేదు.
నో నో నో, అలాంటిది ఏం లేదు.
అంటే మీరు తాగిన తర్వాత ఎక్కువ బాగా.
బట్ నేను చిన్నప్పుడే సిగరెట్లు కాల్చడం అలవాటైంది మా ఊళ్ళో.
కానీ ప్రతి క్రియేటివ్ వర్క్లోనూ ఏదో ఒక దానికి బేస్ అయ్యి ఏదో ఒక అలవాటు ఏదో ఒకటి చేస్తాం.
ఉంటుంది డెఫినెట్. యూజువల్గా క్రియేటివ్ ఏదైనా రాసి క్రియేటివ్ పీపుల్ ఎవరికైనా, not only writing, ఎవడైనా బాడీ స్వీట్.